గారి నూట తొమ్మిదవ జయంతి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి ఇక్కడ హాజరైనటువంటి వివిధ కుల సంఘాల నేతలకు, పాత్రికేయులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కొండా లక్ష్మణ్ బాపూజీ అహర్నిశలు తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా పనిచేశారు. మరి వారు జీవితకాలం అంతా కూడా మొదలు స్వాతంత్ర పోరాటంలో, ఆ తర్వాత తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో, ఆ తర్వాత మలిదశలో కూడా తెలంగాణ ఏర్పాటు కొరకు వారు తొంభై రెండేళ్ల వయసులో కూడా ఢిల్లీలో ఎముకలు కొరికే చలిలో కూడా తెలంగాణ కొరకు నిరాహార దీక్ష చేయడం యువతకు స్ఫూర్తిదాయకం. మరి ఈనాడు ఈ ఏర్పాట్లలో కూడా ఒక బ్రహ్మాండమైన స్టేజీ వేసి వారిని కొనసాగి వారి స్ఫూర్తిని యువతలో రగిల్చే విధంగా కార్యక్రమాలు గతంలో కూడా మేము చేసినట్టుగా ఉన్నాం. మరి ఈనాడు ఉన్నట్టు ప్రభుత్వాలు కూడా ఈ విధంగా చేసినట్టయితే యువతకు వారి జీవితాన్ని సారాంశాన్ని తెలియజేసే విధంగా ఉంటుంది. కాబట్టి వచ్చే సంవత్సరమైనా ప్రభుత్వం అధికారులు కానీ నాయకులే కానీ వారి జీవితాన్ని యువకులకు స్ఫూర్తిదాయకంగా ఉండే విధంగా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను. జై.